Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కమ్మగా కడుపుకి హాయిగా చల్లగా నోరూరించే గుడ్డు పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ గుడ్డు పులుసు. అన్నంలోకే కాదు చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి ఈ గుడ్డు పులుసుని, ఇంట్లో అందరూ మీకు ఫిదా అయిపోతారు. మరి లేట్ చేయకుండా ఈ గుడ్డు పులుసుని మనము ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఈ గుడ్డు పులుసులోకి ఒక 5 లేదా 6 మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకోండి. నేను ఒక 5 ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. ఇలాగా బాయిల్ చేసేసుకొని పైన ఉన్న పీలుని తీసేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు నైఫ్తో మనము ఒక 3 లేదా 4 వరకు ఘాట్లు అయితే పెట్టేసుకొని పక్కన పెట్టేసేయండి అన్నిటికీ. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఒక 2 లేదా 3 ఎర్రగా పండిన టమాటోల్ని ఇలాగ కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక ఇంచు దాకా అల్లం ముక్కలు, నెక్స్ట్ ఒక 10 లేదా 15 వరకు పొట్టు తీసుకొని పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు గుడ్డు పులుసు చేసుకోవడానికి ఒక ప్యాన్ కానీ లేకుంటే కడాయిని కానీ పెట్టేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. ఇలాగా మెంతుల్ని లైట్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేయండి. ఇలాగా జీలకర్రను కూడా వేసేసి 1 లేదా 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి మంచి వాసన వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇలాగా మెంతులు జీలకర్ర వేయించుకొని పొడి చేసుకోవటం వల్ల మనము ఫిష్ కర్రీలో వేసుకుంటాం కదండి, అలా టేస్ట్ వస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పౌడర్ వేయటం వల్ల. ఇలాగ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకున్నాక వీటిని ఒక చిన్న రోట్లో కానీ వేసి బాగా మెత్తగా పౌడర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకున్నాక ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసేసి ఒక్క నిమిషం పాటు వీటన్నిటిని వేయించేసుకోండి. ఇలాగ వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము బాయిల్ చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి పైన స్కిన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోండి. గుడ్లని మనము ఎక్కువసేపు కూడా ఫ్రై చేయకూడదండి. ఒక 2 లేదా 3 నిమిషాలు వేయించేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు వేయించేస్తే కనుక ఎగ్స్ అనేవి రబ్బరీగా అయిపోతాయి. చూడండి, ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా పైన స్కిన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయిపోతే సరిపోతుందండి. ఇలాగా వేయించుకున్న ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. ఆల్రెడీ ఆయిల్ అనేది హీట్గానే ఉంటుంది కాబట్టి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 3 మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా చాప్ చేసేసుకొని వేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే ఈ కర్రీకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆనియన్స్ని కూడా వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం సాఫ్ట్గా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఆనియన్స్ వేసేసాక ఆనియన్స్ అనేది త్వరగా మగ్గిపోవటానికి ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసేసుకోండి. నేను ముందుగానే వేసేస్తున్నాను, కర్రీకి సరిపోయినంత సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే తర్వాత అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలాగా సాల్ట్ని కూడా వేసేసి ఒకసారి ఆనియన్స్లో బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. చూడండి, ఇలాగా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలాగ పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ 2 లేదా 3 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసేసి గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని టమాటో ప్యూరీ అనేది ఆయిల్లో మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలండి. అలాగా వేయించేసుకోవటం వల్ల మనకి కర్రీ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలాగా మధ్య మధ్యలో కదుపుకుంటూ టమాటోలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఈ విధంగా వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, మీ కారానికి తగ్గట్టు కారం అడ్జస్ట్ చేసేసుకోండి. నేనైతే ఒక 2 టీ స్పూన్స్ వరకు కారం అయితే వేసుకున్నాను. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని గరిటెతో నిదానంగా ఉప్పు పసుపు అన్నీ బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ముందుగానే నేను ఒక 30 గ్రామ్స్ వరకు చింతపండుని నానపెట్టేసుకొని ఇలాగా రసమంతా పిండేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి. మీరు ముందుగానే నానపెట్టేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని కూడా ఈ టమాటో ప్యూరీలోకి వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికించేసుకోవాలి. ఇలాగా ఉడికించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మీ గ్రేవీకి సరిపోయినంత వాటర్ అయితే పోసుకోండి. నేను ఒక కప్పు వరకు వాటర్ అయితే పోసుకున్నాను. ఇలాగా వాటర్ని కూడా పోసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి గరిటెతో అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని వాటర్ అనేది ఇలాగా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి మనము ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేయాలండి. ఇలాగా ఎగ్స్ని వేసి బాయిల్ చేయటం వల్ల చింతపండు గుజ్జు, టమాటో పులుపు అంతా బాగా పట్టి ఎగ్స్ అనేవి మంచి టేస్టీగా అయితే వస్తాయండి. ఇప్పుడు ఎగ్స్ని కూడా వేసేసి నిదానంగా గరిటెతో ఒక్కసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 లేదా 10 నిమిషాల వరకు బాయిల్ చేసేసుకుంటే గ్రేవీ కూడా చిక్కగా అవుతుందండి. మీరు మధ్య మధ్యలో మూత తీసి కదుపుకుంటూ ఉండాలి. చూడండి, గ్రేవీ అనేది కూడా కొంచెం చిక్కగా అయితే అయ్యింది. ఇలాగా మొత్తం బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనము ఇందాక వేయించుకొని పెట్టుకున్న మెంతులు జీలకర్రని ఇలాగా పౌడర్ లాగా వేసి దంచుకోవాలండి. ఇలాగా దంచుకొని వేసుకోవటం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గుడ్డు పులుసుకి మంచి రుచి కూడా వస్తుందండి. ఇప్పుడు ఈ మెంతులు జీలకర్ర పౌడర్ని కూడా వేసేసుకొని మొత్తము కర్రీలో బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 3 నిమిషాలు ఉడికించేసుకుంటే మనం వేసుకున్న జీలకర్ర మెంతుల పొడి అనేది కర్రీలోకి బాగా పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. 3 నిమిషాల తర్వాత నేను మూత తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇలాగా ఆయిల్ అంతా సపరేట్ అయ్యి గ్రేవీ కూడా కొంచెం చిక్కగా అయ్యి మంచి స్మెల్ అయితే వస్తుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి.
మీ ఇంట్లో అందరూ ఫిదా అయిపోతారు. ఇలాగా అంతా బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని లాస్ట్లో కొంచెం సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొంచెం కొత్తిమీర కూడా వేసేసి నిదానంగా గరిటెతో కదిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే అండి. అంతే, చాలా చాలా టేస్టీగా ఎలాంటి మసాలాలు లేకుండా గుడ్డు పులుసు కర్రీ అయితే రెడీ అయిపోయింది. పక్కాగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అన్నంలో కానీ చపాతీలో కానీ ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పక్కాగా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈసారి గుడ్డు పులుసు చేసేటప్పుడు ఇలాగా నా స్టైల్లో ట్రై చేయండి. పక్కాగా మీ ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.